నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత ఆర్కే రోజా పోలీసుల పైన Pawan Kalyan పైన చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి? మరోపక్క చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రపతి పాలన విధించాలంటూ ఆమె చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళి ఆయనను పరామర్శించినటువంటి రోజా గారు పోలీసుల పైన Pawan Kalyan పైన అనుచిత కామెంట్స్ చేశారు. మరి పోలీసులు కాకి చొక్కాలు కాకుండా పసుపు చొక్కాలు వేసుకోవాలని, Pawan Kalyan రోజుకో వేషం వేస్తారని, ఇంతే కాకుండా అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు, వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలంటూ ఆమె మాట్లాడుతున్నారు. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు?
రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొనాలంటే జగన్మోహన్ రెడ్డి ఏడు గంటల చొప్పున టూర్లు చేయకూడదు. వద్దన్నా వెళ్తాడు, చెప్తే వినడు ఆయన. పులి పులి అన్నాడు కదా, మన పులి వస్తోంది అన్నాడు కదా ఆయన గురించి ఆయన. ఇప్పుడు అక్కడెక్కడో పులి వచ్చింది, ఆ పులి దగ్గరికి ఈయన పంపించాల్సింది కదా.
అవును.
ఎందుకంటే పులితోటి పులే మాట్లాడగలదు, మనుషులు మాట్లాడలేరు. అంత అసలు ఇప్పుడు ఐదు సంవత్సరాలు పోలీసులు వాళ్ళు పోలీసులు అని మర్చిపోయి, మేము ఒక బ్యూరోక్రాట్స్ అని మర్చిపోయి వాళ్ళు ఊడిగం చేశారు జగన్మోహన్ రెడ్డికి. రోజా గారు అది మర్చిపోయారేమో. అమ్మాయి ఎవరు, జత్వానీ, జత్వానీ కేసు గుర్తు చేయండి, పోలీసులు ఏం చేశారు. ఇవాళ పోలీసులు సవ్యంగా పనిచేస్తూ ఉంటే రోజాకి వాళ్ళు పచ్చ చొక్కాలు వేసుకోవాలి. ఆవిడకి ఎవరో పచ్చకామర్లు వచ్చిందా? ఆవిడే చెప్పాలి, మనకు తెలీదు. ఇంకొకటి ఏంటంటే Pawan Kalyan రోజుకో వేషం వేస్తున్నాడు. మీరు వేషాలు వేసుకోకుండా మీరు నాటకాలు ఆడతారు, అవునా? రోజా వేషాలు లేదు, జబర్దస్త్లో ఓ రకంగా వేషాలు వేసింది ఆవిడ. ప్రజల్లో ఉన్నప్పుడు ఓ రకంగా ఉంటుందా, ఇంట్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుందా? మధ్యలో ఓడిపోయాక కొంతకాలం ఆవిడ ప్రజల్లోకి రానప్పుడు ఆవిడ హెయిర్ స్టైల్ మార్చిందా? ఎవడైనా వేషాలు వేస్తాడు, మనిషి అన్నాక వేషం వేయకపోతే మనిషి ఎందుకు అవుతాడు? వేష భాషలు ఉండాలి కదా. ఇప్పుడైనా ఎందుకు Pawan Kalyan మీద ఎందుకు పడుతోంది ఈవిడ అసలు? ముందు మీ సంగతి చూసుకోండి. కల్తీనయ్యని ఒప్పుకున్నాడు ఎవరు, మీ సుబ్బారెడ్డి గారు. దాని మీద మాట్లాడండి. లప్సానా ఏంటది ఆ కెమికల్?
అవును, టాయిలెట్ క్లినిక్.
ఆ కెమికల్ తోటి మీరు హిందువులను ఏం చేయదలుచుకున్నారు? హిందువుల ఆరోగ్యాలు ఏం చేయదలుచుకున్నారు? హిందూ జనాభా తగ్గించదలుచుకున్నారా? ఇవాళ భక్తులు అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పండి. ఇవి మానేసి పోలీసులు పచ్చ చొక్కా వేసుకోవాలి, లేదంటే Pawan Kalyan ఏమో వేషం మారుస్తున్నాడు, రోజుకో వేషం వేస్తున్నాడు, రాష్ట్రపతి పాలన పెట్టాలి. దేనికి రాష్ట్రపతి పాలన? మీ హయాంలోనే పెట్టలేదు మీరు అంతంత అవినీతులు అక్రమాలు చేస్తే ఇప్పుడు ఏం జరుగుతోందని?
అసలు శాంతి భద్రతలు లేవంట మేడం నిజంగా.
అసలు శాంతి అంటే ఏంటి, భద్రత అంటే ఏంటి, అది మీరు చెప్పాలి, మేము వినాలి. వైసీపీ వాళ్ళు చెప్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు వినాలి. అడుగడుగున ఆంక్షలతోటి చెట్లు నరుక్కుంటూ పక్కన పరదాలు కట్టుకుంటూ మీ నాయకుడు వెళ్ళినప్పుడు అప్పుడు శాంతి భద్రతలు ఏమయ్యాయమ్మా? ప్రజలు వ్యాపారాలు చేసుకొని ఇచ్చారా మీరు? మీరు మాట్లాడటం ఏంటి రోజా? గురువింద గింజ సామెత గుర్తు తెచ్చుకోండి. అసలు దేనికి వెళ్ళారు ఇవాళ జోగి రమేష్ని పరామర్శించడానికి? జోగి రమేష్ భార్యకి ఈ స్క్రిప్ట్ మళ్ళీ ఇంకోటి ఏమైనా ఇచ్చారా మీరు? ఇప్పుడు మొన్న ఇచ్చిన స్క్రిప్ట్ సరిపోలేదా? ఇవాళ బీసీలకి దగ్గర అవ్వాలని చూస్తున్నారా మీరు? అందుకే ఇవాళ మీ జగన్మోహన్ రెడ్డి పని కట్టుకుని ఎప్పుడు శుక్రవారం బయటికి రానివాడు ఇవాళ జోగి రమేష్ ఇంటికి వచ్చాడా? శుక్రవారం ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఎవరింటికైనా వెళ్ళటం మనం చూసామండి? ప్రయాణాలు చేయటం చూసామా? మరి ఇవాళ ఎందుకు వస్తున్నాడు అంటే, మొన్న అంబటి రాంబాబు అనే ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అరెస్ట్ అయితే చూసారా, కాపు సామాజిక వర్గం అతను అరెస్ట్ అయ్యాడని ఏడు గంటలు సంబరాలు చేసుకుంటూ పూలు జల్లించుకుంటూ సంతోషంగా వెళ్ళాడు. అంతకు ముందు రోజు వెళ్ళగలిగాడా? అంటే కాపుల మీద ప్రేమ కాదు, మీకు అర్థమైందా? రెడ్లు అరెస్ట్ అవ్వరు, మీరు గుర్తుపెట్టుకోండి. రెడ్లు అరెస్ట్ అవ్వకుండా కాపాడతాడు. ఇవాళ ఆ డబ్బు వెనక్కి ఇచ్చాడు చూడండి విజయభాస్కర్ రెడ్డి. విజయభాస్కర్ రెడ్డిని ఇవాళ బలి చేస్తున్నారు. అంటే అది కూడా కుట్రే. అంటే ఇవాళ సుబ్బారెడ్డిని కాపాడటం కోసం, అతను ఎవడు కరుణాకర్ రెడ్డిని కాపాడటం కోసం విజయభాస్కర్ రెడ్డిని బలి చేస్తున్నారు.
బలిచే
ఎక్కడో దొడ్ల డైరీలో అతను చేసేవాడు కన్సల్టెంట్గా, అతన్ని తీసుకొచ్చి, అంతే కర్మ ఇది. కానీ ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి లాగే రేపు ధర్మారెడ్డిని కూడా బలి చేసినా మీరు ఆశ్చర్యపోకండి, ఇవాళ చెప్తున్నా. ఇవి మాట్లాడండి రోజా, ఇవి మాట్లాడాల్సి వస్తున్న భయంతో మీరు ఇవాళ లేనిపోని మాట్లాడుతూ ఒక పచ్చ చొక్కా వేసుకోండి. ఇవాళ ఆవిడ ఏం కలర్ వేసుకుందో నేను చూడలేదు, నీలం వేసుకుందా? మరి మీరెందుకు రంగులు వాడతారు? మీరెందుకు రంగులు వాడతారు? మీ పార్టీ రంగులు ఎందుకు వేసుకుంటున్నారు చీరలు? అదేవిధంగా అసలు రాష్ట్రపతి పాలన ఎందుకు ఆవిడ చెప్పాలి. ఎందుకంటే మొన్న కూడా రాష్ట్రపతి పాలన అడిగారు కదా వీళ్ళు.
అవును మేడం.
అంటే వీళ్ళకి ఏమి ఇష్యూలు లేవు ఇవాళ,
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలల నుంచి కూడా వీళ్ళు రాష్ట్రపతి పాలన మీదే అంటున్నారు. ఏంటి మరి దీన్ని ఏ విధంగా చూడాలి? జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టుకుని ఈ రోజు రోజా వరకు కూడా అందరూ రాష్ట్రపతి పాలన కోరుకుంటున్నారు. రాష్ట్రంలో నిజంగా అటువంటి పరిస్థితులు ఉన్నాయా?
ఏం లేదండి. వీళ్ళు ఒకటి క్రియేట్ చేయడానికి చూస్తారు. ఇప్పుడు సెంటర్ దగ్గరికి న్యూస్ వెళ్తుంది కదా, ఓ ఇక్కడ ఏదో జరిగిపోతుంది, రాష్ట్రంలో అక్రమాలు జరిగిపోతున్నాయి, శాంతి భద్రతలకి విఘాతం కలిగింది. ఒకప్పుడు ఓల్డ్ సిటీలో జరిగేది హైదరాబాద్లో, అలా ఏమైనా ఉందా అక్కడ? ఇప్పుడు మనం ఈ మాట అంటే అక్కడ అలాంటి ఘర్షణలు సృష్టించినా సృష్టిస్తారు వాళ్ళు, ఎంతకైనా తగ్గుతారు. అందుకని అదొక స్ట్రాటజీ. మీరు ఒక్కటి గమనించండి, వైసీపీలో ఉండే ఒక గొప్పతనం అనాలో చెడ్డతనం అనాలో నాకు తెలియదు, పదం తెలియదు. ఒకళ్ళు ఏం మాట్లాడితే పది మంది అదే మాట్లాడతారు.
ఓకే
నిన్న మనం చెప్పుకున్నాం చూడండి, బ్రాహ్మడు ఆవు మేక కథలాగా.
కదా.
అది అది వాళ్ళ స్ట్రాటజీ.
ఓకే.
అది అక్కడ ఏం ఉండదు.
ఇప్పుడు ఎండమావుల్లాగా నీళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది మనకి, దగ్గరికి వెళ్తే నీళ్ళు ఉండవు చూడండి, ఆ భ్రమ కల్పిస్తారు.
అవును.
సో అది వాళ్ళకి ఆ టెక్నిక్ వాళ్ళు ఉపయోగిస్తారు, కానీ అది ఫలించదు. అది అందుకని ఇవాళ రోజా వచ్చి అరిచినా, ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినా మీకు కొత్తగా ఏమి ఉండదు, ఎండోర్స్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఒకళ్ళు చెప్పిన దాన్ని పది మంది అవును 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 అనుకుంటూ వెళ్ళిపోతారు.
ఎప్పటికప్పుడు రోజా గారు పోలీసులపైన ఇటువంటి అనుచిత వ్యాఖ్యలే చేస్తున్నారు కదా, మరి ఇప్పటికే జోగి రమేష్ కి నోటీసులు ఇచ్చి ఉన్నటువంటి పరిస్థితి, లోకేష్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇప్పుడైనా రోజా గారికి కూడా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి.
వస్తుంది, ఆ టైం వస్తుంది. అంటే వన్ బై వన్ అవుతుంది కదా. ఈవిడ వంతు వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది. ఈలోగా ఆడుదాం ఆంధ్ర బయటకు వస్తుంది కదా పూర్తిగా. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, అది ఆవిడకి తెలుసు, కానీ బింకంగా మాట్లాడుతుంది అంతే. ఇప్పుడు విడదల రజని అవునా, క్వాష్ పిటిషన్ వేసుకుంది, జోగి రమేష్ క్వాష్ పిటిషన్ వేసుకున్నారు.
ఓకే. అవును.
ఎందుకు వేసుకున్నారు మీరు తప్పు చేయకపోతే? నెక్స్ట్ ఈవిడ ఆ గతి వస్తుంది, కంగారేం లేదు. ఎవడు చేసిన కర్మ వాళ్ళని వదిలిపెట్టరు.
ఓకే.
అందుకని ఇవాళ పోలీసుల్ని ఏదో తిట్టేస్తామని సంబరపడితే రేపు ఆ పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు.
ఓకే.
అది గుర్తుపెట్టుకోమని మనం రోజాకి చెప్తాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.